ఈరోజు రుషికొండ ప్రభుత్వ భవనాలను సందర్శించడంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు చేసిన కుట్ర మనకు బాగా కనపడుతుంది. ఎందుకంటే గతంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, టీడీపీ నేతలు, కొంతమంది మంత్రులు రుషికొండ ప్రభుత్వ భవనాలను పరిశీలించినప్పుడు ఎలాంటి డ్యామేజీలు కనపడలేదు. పైగా బాత్ టబ్బులు, బాత్రూంలో కమాండోలు వాటన్నింటిని పరిశీలించినప్పుడు కూడా ఎలాంటి డ్యామేజ్ కూడా జరగలేదు. కానీ ఈరోజు ఉన్న పలంగా ఇలా డ్యామేజ్ జరిగిందంటూ, తేలికపాటి వర్షాలకి ఈ విధంగా నీరు గారిందంటూ, పైన స్లాబ్ పెచ్చులు ఊడిందంటూ చెప్తున్నారు కదా. మీరు కూడా ఈ వీడియోలో గమనిస్తే పైన పెచ్చులు ఒక 4 అడుగులు, 5 అడుగులు అలా ఊడి పెడితే కింద ఆ ఊడి పెచ్చులు మాత్రం 1.5 అడుగు, 2 అడుగులు మాత్రమే ఉంది. అంటే వీళ్ళు ముందుగానే ఎవరో వెళ్ళి అదవన్నా పగలగొట్టుండాలా, లేదు అంటే ఒకవేళ నిజంగానే వాటర్ లీకేజ్ అయ్యి అది కానీ పెచ్చులు ఊడి పడి ఉంటే పడిన పెచ్చులంతా అక్కడే ఉండాలి. కానీ వాటర్ ఒక దగ్గర ఉంది, ఊడిపడిన పెచ్చులు మరొక చోట ఉన్నాయి. సో అక్కడ తేడా మనం క్లియర్గా చూడొచ్చు. ఇదంతా కూడా డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే సుగాలి ప్రీతి కేసును తప్పుదోవ పట్టించడానికి, ప్రజల దృష్టిని మరల్చడానికి, సూపర్ 6 హామీల నుంచి ప్రజల నుంచి వస్తున్న ఒత్తిడులను తట్టుకోలేక ప్రజల దృష్టిని మరల్చడానికి పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఆడుతున్న ఒక డ్రామా ఇది.